ఒక్క సెకండ్, ఈ మూవీ తెలుసా భయ్యా? అండ్ ఈ మూవీ మనకి రిలీజ్ అయినటువంటి అప్డేట్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ ఈ మూవీలో మనకి ఐలాండ్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అదే మన ఏలియన్ క్యారెక్టర్ అయితే బాగా హైప్ ఇచ్చింది టీజర్లు ట్రైలర్లు వేసి చూసుకున్నట్లయితే. బట్ కంప్లీట్లీ మనకి ఇందులో శివకార్తికేయన్ గారు అయితే మూవీలో దంచేస్తారు, ఫైట్ సీక్వెన్స్ అదిరిపోతాయి అనే లెవెల్లో అయితే మూవీ యొక్క ట్రైలర్లు టీజర్ ఉంది. సో ఓకే, అసలు ఈ మూవీ గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుంటే ఈ మూవీ మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ సంక్రాంతి రేస్ లో ఏదైతే మనకి రిలీజ్ అయినటువంటి ఈ హనుమాన్ కానివ్వండి అండ్ అలాగే మనకి గుంటూరు కారం కానివ్వండి, సైంధవ్ మూవీస్ అయితే ఉన్నాయి కదా. సో వీటితో పాటు అయితే రిలీజ్ అవ్వాల్సిందే. బట్ ఈ మూవీతో పాటు ఈ మూవీ అనేది రిలీజ్ అవ్వలేదు. ఎందుకంటే ఆ పర్టికులర్ రేస్ లో అయితే మనకి ఈ మూవీని కొంచెం పోస్ట్ పోన్ చేసి మనకి ఫిబ్రవరిలో తెలుగు లాంగ్వేజ్ లో మనకి అవైలబిలిటీ వస్తుందని చెప్పి అయితే చెప్పడం జరిగింది. అండ్ అలాగే మనకి ఫిబ్రవరిలో సెవెంత్ మూవీ రాబోతుందని చెప్పి చెప్పారు. బట్ ఇప్పటికీ మూవీ అనేది రాలేదు. అండ్ దీని రైట్స్ వచ్చి తెలుగు వర్షన్ అయితే మనకి సన్ నెక్స్ట్ వాళ్ళు అయితే పర్చేస్ చేయడం జరిగింది. బట్ సన్ నెక్స్ట్ వాళ్ళు కూడా ఇప్పటిదాకా రిలీజ్ చేయలేదు. సో ఎందువల్ల రిలీజ్ చేయలేదు అని మేబీ చాలా అంటే చాలా రూమర్స్ అయితే బయటకు వచ్చి, ఒక రకంగా ఏంటంటే మూవీ బడ్జెట్ ఏదైతే ఉందో బడ్జెట్ అనేది మించి రైట్స్ అనేవి చాలా తక్కువ ప్రైస్ కడుతున్నారని చెప్పి ఒక రకంగా అన్నారు. అండ్ అలాగే ఇంకోటి చూసుకున్నట్లయితే మూవీకి అండ్ అలాగే తెలుగు రైట్స్ ఉన్నాయో వాళ్ళకి మధ్య రూమర్స్ అంటే ఘర్షణలు అయ్యాయని చెప్పి కొంతమంది అంటున్నారు. ఇంకా కంప్లీట్లీ చూసుకున్నట్లయితే అసలు ఈ మూవీని మనకి సెన్సార్ వాళ్ళే అటెండ్ చేయలేదు, అంటే మూవీని ముందుకు తీసుకెళ్లేదని కొంతమంది అన్నారు. బట్ ఏది ఏమైనా కానీ తెలుగు ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈ మ్యాజికల్ మూవీ మిస్ అయ్యారు. అండ్ తమిళ్ అయితే వాచ్ చేయడం జరిగింది. బట్ మనకు అంతగా తమిళ్ రాదు కాబట్టి అర్థమైన వైజ్ చూసుకున్నట్లయితే మనకి మూవీ అనేది ఫ్యామిలీ ఆడియన్స్ కి అండ్ అలాగే యూత్ బాగా అట్రాక్ట్ చేసింది తమిళ్లో మాత్రం. తమిళ్లో కూడా మంచి హిట్ అయితే కొట్టింది. మేబీ తెలుగులో కూడా శివకార్తికేయన్ గారికి సూపర్ ఫ్యాన్స్ అయితే ఉన్నారు. సో మూవీ కానీ వచ్చినట్లయితే తప్పకుండా హిట్ అయిపోయేదేమో. సో మీరేమనుకుంటున్నారు దీని గురించి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ ఈ మూవీ ఇప్పటికీ వస్తుందంటారా? ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చేసింది ఫిబ్రవరి అయితే. సో ఈ ఇయర్ లో మూవీని ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా? సో ఒకవేళ ఎక్స్పెక్ట్ చేస్తే on screens, off screens, I mean O T T, comment section లో కామెంట్ చేయండి. మోర్ ఇంట్రెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా ఉంటే మన SSK crazy సబ్స్క్రైబ్ చేసుకుని ఫర్దర్ అప్డేట్స్ కోసం అండ్ పక్కన బెల్ ఐకాన్ ని ఇంక ఆన్ ట్యాప్ చేసుకోండి. నేను చేసే ఫర్దర్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ video take care again, bye bye.